ఏ ఎట పోయినావు మళ్ళీ కాంటాక్ట్ లేక ఆడి మరి అర్థం.
ఉమా మేడం గారు.
సరే.
సార్ ఆగండి, కొంచెం
అందరూ.
సార్ ఇంక రాకూడదు సార్, కొంచెం ఆగండి.
పెట్టాలి యాదవన్న. పూజమ్మ పూజమ్మ పూజమ్మ.
ఆగండి, కొంచెం ఉండండి. మమ్మల్ని లేడీస్ కూడా అనుకోకుండా దోసి పడేస్తారు.
నేను వేస్తా. ఆడియో రాదన్నా, మన ఏడో కింద పెట్టేసింది ఆడియో ఏడో వస్తుంది.
వస్తుంది వస్తుందిరా,
వస్తుంది, నువ్వు మాట్లాడుతున్నా వస్తుంది. నువ్వు మాట్లాడుతుందా?
వస్తుంది. ఏ అందరూ పెట్టోళ్ళ అట్టే పెట్టు, నాకు ఎదురు పెట్టబాకు. నీకు కావాలంటే మళ్ళీ తీసుకో.
Sir ready sir.
Start అయింది. అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల కష్టాలు అన్నీ కావు. మొదట్లో రాజశేఖర రెడ్డి గారు కానీ, అలానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వర్షాలు చక్కగా పడడం కానీ, గిట్టుబాటు ధరలు కానీ, అలానే ప్రభుత్వం నుంచి రైతులకు అందాల్సినటువంటి సహకారం, అది కరెంటు రూపంలో కానీ, ఎరువుల రూపంలో కానీ, విత్తనాల దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా అటు రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా చేసినటువంటి కృషి వల్ల రైతులు చాలా చక్కగా సంతోషంగా కూడా ఉన్నారు. పొలాల రేట్లు పెరిగినాయి, అందరూ కూడా రైతుకు ఒక విలువ, గౌరవం ఉండింది. అదే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చేటప్పటికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఐదు సంవత్సరాల్లో వర్షాలు లేక అందరూ నానా తంటాలు పడి రైతులందరూ కూడా పొలాలను అమ్ముకునే పరిస్థితి కూడా మనం చూసినాం. అదేవిధంగా సరే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో, అదేవిధంగా ఇప్పుడు కనుక తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా రైతుల గురించి ఆలోచించే పరిస్థితి కూడా లేదు. రైతులు పడుతున్నటువంటి కష్టాలు అన్నిటినీ కూడా వదిలేసి ఈరోజు కేవలం ఏంటంటే అరెస్టులు చేయడం, రాజకీయ నాయకుల్ని, రాజకీయ కక్షలు అంటే వైఎస్ఆర్సీపీ అన్న వారందరినీ కూడా అరెస్ట్ చేయాలన్న ఒక ఆలోచన తప్ప ఎక్కడా కూడా రైతులను ఆదుకోవాలనే ఆలోచన కూడా లేదు.
మొట్టమొదటిగా ఏం చెప్పినారు? రైతు భరోసా అందిస్తే అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి ఇరవై వేల లెక్కన ప్రతి రైతుకి అందిస్తామని చెప్పినారు. లాస్ట్ ఇయర్ ఇరవై వేల రూపాయలు అందించాలా, అది అందించాలా. ఈ సంవత్సరం ఇరవై వేల రూపాయలు అందించాలా, అంటే మొత్తం నలభై వేల రూపాయలు. ఈ నలభై వేల రూపాయలకు గాను కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఈ రోజుకి కూడా అందించడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తానని చెప్పి రైతు భరోసా కింద అధికారంలోకి వచ్చిన తర్వాత పదమూడు వేల ఐదు వందల రూపాయలు, అంటే చెప్పిన దానికంటే కూడా ఒక వెయ్యి రూపాయలు అదనంగా సుమారుగా యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది రైతులకి చక్కగా ఐదు సంవత్సరాల పాటు రైతు భరోసాను అందించిన క్రమం కూడా మనం చూసినాం. అదే వీళ్ళు మేము ఇరవై వేల రూపాయలు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న దాంతో సంబంధం లేకుండా అదనంగా మేము ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సొంతంగా ఇరవై వేలు ఇస్తామని చెప్పలా, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదంతా కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్పినారు. పోనీ దాన్ని కూడా ఏం చేస్తున్నారు? కేవలం ఈ రెండు సంవత్సరాలకు కలిపి కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఈ రోజు రైతులకు ఇచ్చినారు. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మందికి రైతులకి రైతు భరోసా కింద ఆర్థిక సాయం చేస్తే ఈ రోజు దాంట్లో కూడా ఏడు లక్షల మందికి కోత కోసి కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఈ రోజు అందించినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇకపోతే దాన్ని రైతు భరోసా కింద పక్కన పెడితే మిగిలినటువంటి విషయాలు అంటే ఈ రోజుకి ఎరువులు కానీ ఇవన్నీ కూడా ఈరోజు రైతులకంతా కూడా అవసరం అవసరం ఉంది. సో ఆ ఎరువులకు సంబంధించి ఇంతకు ముందు కనుకైతే రైతు భరో రైతు భరోసా కేంద్రాలు సుమారుగా పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులకి విత్తనం దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు కూడా వాళ్ళకి అన్ని విషయాలు కూడా కోఆపరేటివ్గా ప్రభుత్వం ఉండింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అంత చక్కగా రైతుకి కోఆపరేటివ్గా ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈ రోజు ఆ రైతు భరోసా కేంద్రాలన్నింటినీ కూడా మీరు రైతు సేవా కేంద్రాలకు పేరు అని పేరు మార్చినారు. పోనీ పేరు మార్చి యాక్టివిటీస్ అయినా ఉంచినారా అంటే ఈ రోజు వాటి ద్వారా ఒక్క పని కూడా ఒక్క రకంగా కూడా రైతులకు సహాయం చేసే పరిస్థితి కనిపించట్లా. ఈ రోజు ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ రోజు రైతులు ఉన్నారు. పైగా ఈరోజు ఎరువుల విషయంకి వచ్చేటప్పటికి వాటిని సబ్సిడీలో అందించాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుంది. ఇంతకుముందు అదే చేసింది. రైతు భరోసా కేంద్రాల ద్వారా మనం చక్కగా అంటే విత్తనం దగ్గర నుంచి ఎరువులు కానీ ఇవన్నీ కూడా వీటన్నిటిని సబ్సిడీ ద్వారా మనం అన్ని కూడా చక్కగా అందించినాం. రైతు ప్రశాంతంగా ఎక్కడ కూడా రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి కూడా ఉండదు, క్యూలో నిలబడే పరిస్థితి కూడా మనం ఎక్కడ చూడాల. అదే ఈ రోజుకి వచ్చేటప్పటికి ఎరువులు కానీ కాంప్లెక్స్కి సంబంధించినటువంటి ఆ పురుగు మందులు ఇవన్నీ కూడా సుమారుగా కంపెనీలో వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అదనంగా పెంచు పెంచినాయి ఒక్కొక్క బస్తాకి. సరే, వాటిని తీసుకొని వచ్చి ఇక్కడ అంటే సొసైటీల ద్వారా కానీ రైతు భరోసా రైతు సేవా కేంద్రాలు అంటున్నారు ఇప్పుడు, వాటి ద్వారా అమ్మించే ప్రక్రియలో కూడా అక్కడికి వచ్చినటువంటి స్టాక్ అంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాటన్నిటిని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటా ఉన్నారు. వాటిని తీసుకెళ్లి ఒక్కొక్క బస్తా మీద రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటా ఉన్నారు. అంటే కేవలం మీరు రైతులను చూసుకోకుండా మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకి ఉన్నటువంటి స్టాక్ అంతా కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు తీసుకెళ్లి బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళి ఈరోజు రైతు మీద అదనంగా ఒక్కొక్క బస్తాకి మూడు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా కూడా బడ్డను పడి గత సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరం ఎరువులు ఇవన్నీ కూడా పురుగు మందులు దొరక్క ఈరోజు అల్లాడుతూ ఉండే పరిస్థితి ఏర్పడింది. సో మీరు కనుక గమనిస్తే అనేకమైనటువంటి ఎగ్జాంపుల్స్ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మొన్ననే జూలై పదహారు తేదీన నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలో కనుక చూస్తే గంటల తరబడి రోడ్ల మీద రైతులు ఎరువుల కోసం నిలబడ్డారు. ఎప్పుడైనా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అలాంటి సందర్భాన్ని మనం చూస్తున్నామా? ఇంకా మిగతా జిల్లాల్లో కూడా చూస్తే జూలై పదిన శ్రీకాకుళం జిల్లాలో జీ సిగడం మండలంలో కనుక తీసుకుంటే నాలుగు వందల నలభై బస్తాలు ఎరువు వస్తా ఉందని చెప్పి ముందుగా అనౌన్స్ చేసినారు. అక్కడ సుమారుగా పదమూడు వందల మందికి పైగా రైతులు ఆ నాలుగు వందల నలభై బస్తాల కోసం అక్కడికి ఆ నాలుగు వందల నలభై బస్తాలు వస్తాయి, అయిపోతాయేమో అయిపోతాయేమో అని హడావిడిగా తిని తినక రోడ్డు మీదకి వస్తే ఉదయం నుంచి సాయంత్రం దాకా అక్కడ నిలబెట్టి ఒక్క బస్తా కూడా వాళ్ళకి ఇవ్వని పరిస్థితి. వాళ్ళ రాత్రి కూడా అక్కడే కూర్చొని ధర్నా చేసినటువంటి పరిస్థితిని మనం చూసినాం. అదేవిధంగా సరుబుజ్జిలి మండలం శ్రీకాకుళంలోనే రెండు వందల నలభై ఐదు బస్తాల ఎరువు వస్తే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు వాటన్నింటినీ కూడా తీసుకొని పోవడానికి ప్రయత్నిస్తే అక్కడ ఉన్నటువంటి రైతులు వాటన్నింటినీ కూడా అడ్డుకున్న పరిస్థితిని మనం చూసినాం. అలానే జూలై పద్నాలుగును చూస్తే కర్నూలు జిల్లాలో పెద్దకడుబూరు సొసైటీ వద్ద ఏరియా కోసం ఈ రైతులందరూ కూడా క్యూ లైన్లో నిలబడి ఉదయం నుంచి రాత్రి పది గంటల దాకా కూడా నిలబడ్డారు. అయినా కూడా అక్కడ కూడా ఎరువులు అందించిన పరిస్థితి కనిపించట్లా. ఈ విధంగా ఎక్కడ పెట్టినా కూడా రైతులు అన్ని జిల్లాల్లో, ఒక జిల్లా ఇంకొక జిల్లా అనలే, ప్రతి జిల్లాలో కూడా రైతులు రోడ్ల మీదకి వచ్చి నిలబడి ధర్నాలు చేసి ఆ యూరియా కోసం బయట దొరకని పరిస్థితుల్లో ఎక్కువ రేట్లు పెట్టి బ్లాక్ మార్కెట్లో కొనలేని పరిస్థితుల్లో ఈరోజు అగచాట్లు పడుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఎక్కడ కూడా ఆలోచించట్లా. ముఖ్యమంత్రి గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రి కానీ వాళ్ళు కేవలం అంతా కూడా మినిస్ట్రీ అంతా కూడా ఎక్కడెక్కడ ఎవరిని అరెస్ట్ చేయాలా, ఆ అరెస్ట్ చేయాలంటే ఎలాంటి తప్పుడు కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా నిర్బంధం తీసుకోవాలా అనే ఆలోచన తప్ప, అదేవిధంగా నిర్బంధించిన వాళ్ళని కూడా పీటీ వారెంట్లు పెట్టి ఏ విధంగా కొత్త కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా నెలల కాలాల పాటు జైలులో ఉంచాలన్న ఆలోచన తప్ప ఈరోజు రైతుల పరిస్థితి కానీ విద్యార్థుల పరిస్థితి కానీ ఉద్యోగుల గురించి కానీ ఏ విధంగా కూడా ఆలోచించినటువంటి దయనీయమైనటువంటి స్థితిలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం పడతా ఉంది. అదేవిధంగా పోనీ రైతుల గురించే కనుక తీసుకుంటే ఇవన్నీ ఒక ఎత్తు అయితే పండిన తర్వాత కూడా ఆ పంటను అమ్ముకునే అమ్ముకోవాలంటే కూడా దిక్కులేని పరిస్థితి ఉంది. అదే ఇంతకుముందు రైతు భరోసా కేంద్రాలు కనుక తీసుకుంటే వాటిని అమ్మేంత వరకు కూడా ఆ డబ్బులు తిరిగి చెల్లించేంత వరకు కూడా రైతు భరోసా కేంద్రాలు అన్నీ కూడా అష్యూరెన్స్ తీసుకొని ఆ యాక్టివిటీస్ అన్నీ కూడా చేసినాయి. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఎక్కడైనా కూడా కనపడతా ఉందా? ఎగ్జాంపుల్ తీసుకుంటే మామిడి రైతులు కనుక తీసుకుంటే ఇంతకుముందు కిలో ఇరవై రూపాయలు ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై తొమ్మిది రూపాయల దాకా మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అమ్మగలిగినప్పుడు ఈ రోజు కనుక తీసుకుంటే కేజీ రెండు రూపాయల లెక్కన కూడా అమ్ముకోలేక రోడ్ల మీద మామిడికాయల్ని రోడ్ల మీద పారబోసినటువంటి పరిస్థితిని కూడా చూస్తా ఉన్నాం. అలానే కనుక తీసుకుంటే ధాన్యం కనుక తీసుకుంటే తరుగులని చెప్పి అవని ఇవని బస్తా మీద సుమారుగా మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా కూడా నష్టపోయిన పరిస్థితి లాస్ట్ ఇయర్ కూడా మనం చూసినాం. ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి కనపడతా ఉంది. అలానే కోకో పంటకు కనుకైతే ఐదు వందల యాభై రూపాయలకి కేజీ లెక్కను కొనుక్కుంటామని చెప్పినారు. కానీ ఆ మద్దతు ధర ఈ రోజు దాకా కూడా ఒక కేజీ కూడా కొనని పరిస్థితి ఏర్పడతా ఉంది. ఆక్వా రైతులకు కనుకైతే వంద కౌంట్ ఉండేటివి ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో రెండు వందల ఎనభై రూపాయల లెక్కన అమ్ముకునే పరిస్థితి ఉంటే ఈ రోజు రెండు వందల రూపాయల నుంచి రెండు వందల పది రూపాయలకి అమ్ముతామంటే కూడా కొనే పరిస్థితి కనిపించట్లా. ఆక్వా రైతులు కూడా అల్లాడిపోతా ఉన్నారు. ఈ విధంగా తీసుకుంటే అన్నిట్లో కూడా ప్రతి దాంట్లో కూడా ఎక్కడ గిట్టుబాటు ధర లేక మిర్చి విషయంలో కూడా తీసుకుంటే ఇంతకుముందు ఇరవై ఏడు వేల రూపాయల లెక్కన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వాళ్ళు అమ్ముకునే పరిస్థితి ఉంటే ఈ రోజుకి వచ్చేటప్పటికి ఎనిమిది నుంచి పదివేల రూపాయలకి మిర్చిని అమ్ముకోవాలంటే కూడా కొనే పరిస్థితి కూడా లేదు. ఆ కొనిన తర్వాత డబ్బులు కూడా సకాలంలో వస్తాయన్న నమ్మకం కూడా ఈరోజు కలగట్ల. విధంగా ప్రతి దగ్గర కూడా టమోటా అయితే పదిహేను కిలోల బాక్స్ కనుక తీసుకుంటే ఈరోజు యాభై రూపాయలకు కూడా కొనుగోలు కొనుగోలు చేసే పరిస్థితి కనిపించట్లా. ఇంత దయనీయమైనటువంటి పరిస్థితి ఈరోజు రైతులు పడతా ఉన్నారు. ఎక్కడా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ గురించి కానీ, అదేవిధంగా ఇంతకు ముందు కనుకైతే వాళ్ళకి చక్కగా ఇన్సూరెన్స్ గవర్నమెంట్ గవర్నమెంటే పే చేస్తూ ఉండింది వైఎస్ఆర్సీపీ. ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర నుంచి పే చేయకుండా రైతుల తరపున ప్రభుత్వమే పే చేసి అవసరమైనటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్సూరెన్స్ ఎక్కడైనా కూడా పంట నష్టం జరిగితే అవన్నింటినీ కూడా రియంబర్స్ చేసే పరిస్థితి ఉండింది. కానీ ఈరోజు ఇన్సూరెన్స్ చేసే పరిస్థితి కూడా కనిపించట్లా, ఇన్పుట్ సబ్సిడీ లేదు. అదేవిధంగా సున్నా వడ్డీ రుణాలు ఇచ్చేది ఇంతకుముందు వ్యవసాయ రైతులకి, ఈరోజు ఆ సున్నా వడ్డీ రుణాలను కూడా ఎత్తేసింది. ఈరోజు ఐదు రూపాయలు పది రూపాయలకి వడ్డీలకు తెచ్చుకున్న రైతులందరూ కూడా అప్పుల పాలైన పరిస్థితి ఉంది. సో పంట పండించిన తర్వాత కూడా అమ్ముకునే పరిస్థితి కానీ గిట్టుబాటు ధర కూడా లేక నష్టపోతా ఉండే పరిస్థితి ఉంది. ఇటువంటి దయనీయమైనటువంటి పరిస్థితులు గత పదిహేను సంవత్సరాల్లో ఏ రోజు కూడా రైతు పడల. ఒక పక్క చూస్తే ఖర్చులు పెరిగినాయి, ఎక్కడా కూడా కూలీలు రేట్లు పెరిగినాయి, అలానే అన్ని అన్ని రకాలైనటువంటి రేట్లు పెరిగినాయి. కానీ అమ్ముకునే దగ్గరకు వచ్చేటప్పటికి అప్పుల పాల ఈరోజు నష్టాలు బారిన పడతా ఉన్నాడు రైతు. ఈ దీని సందర్భంగా వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తూ ఉంది, ఇమీడియట్గా మీరు చేయాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి గారు కానీ అలానే హెల్త్ అగ్రికల్చర్ మినిస్టర్ కానీ వెంటనే ఎక్కడైతే యూరియా సర్ప్లస్ ఎక్కడైతే యూరియా సర్ప్లస్ కొన్ని దగ్గరలో ఉండొచ్చు, కొన్ని దగ్గరలో ఏమో డెఫిషియన్సీ ఉంది, ఎక్కడైతే డెఫిషియన్సీస్ ఉన్నాయో వాటన్నింటి దగ్గర కూడా మీరు ఆ యూరియాని పంపించి రైతులకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేయాలి. అలానే అన్నదాత సుఖీభవ కింద మీరు నలభై వేల రూపాయలు ఇస్తానని చెప్పి కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చున్నారో ఆ ముప్పై ఐదు వేల రూపాయలను కూడా ఇమీడియట్గా రైతులందరికీ కూడా మీరు జమ చేయాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా లాస్ట్కి వచ్చేటప్పటికి చాలామంది రైతులు ఈ మధ్యకాలంలో సుమారుగా రైతు మరణాలు రెండు వందల యాభై మంది దాకా కూడా ఈ ఈ మధ్య కాలంలో రైతు మరణాలను గమనించినాం. ఎందుకంటే అప్పుల పాలైపోయి అక్కడే ఉమ్మడి కర్నూలులో కనుక తీసుకుంటే అరవై ఎనిమిది మంది రైతులు చనిపోయినారు, అనంతపూర్లో తీసుకుంటే నలభై ఆరు మంది రైతులు చనిపోయినారు, వైఎస్ఆర్ జిల్లాలో ముప్పై ఏడు, శ్రీకాకుళం జిల్లాలో ఇరవై ఏడు, ఇలా ప్రతి జిల్లాలో కూడా ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే మీరేం చెప్పినారు, నూట నాలుగు మంది మాత్రమే ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి ఈ మధ్య ఒకటి చెప్పినారు. తర్వాత మళ్ళీ మీరు అసెంబ్లీలో ఏమి ఇచ్చినారు, అరవై మంది మాత్రమే రైతులు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పినారు. సరే, ఈ అరవై మంది అంటే మేము మాకున్న సమాచారం ప్రకారం ఏదైతే న్యూస్ ఛానల్స్లో వచ్చిందో రెండు వందల యాభై మంది చనిపోయినారని చెప్పేది ఆ డేటా ఉంది. మీరేం చెప్తున్నారు, నూట నాలుగు అన్నారు. పోనీ అసెంబ్లీలోకి వచ్చినప్పటికి అరవై మంది అన్నారు. పోనీ అరవై మందికైనా కాంపెన్సేషన్ ఇచ్చినారా? ఎక్కడైనా ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతులకి కాంపెన్సేషన్ ఒకటి ఇవ్వాలి కదా. మరి ఆ కాంపెన్సేషన్ ఈ రోజు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్లో కూడా ఇట్లాంటి పరిస్థితి లేదు. ఒకవేళ కాంపెన్సేషన్ ఇవ్వాలంటే కూడా అది ఇన్ టైంలో ఇచ్చిన పరిస్థితి ఉంటే ఈరోజు అన్ని రకాలుగా కూడా రైతు ఇబ్బంది పడి నష్టపోయే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఇమీడియట్గా గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని ఈరోజు రైతులకు సంబంధించినటువంటి ఎరువులు కానీ అవన్నీ కూడా బ్లాక్ మార్కెట్లోకి బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళకుండా, ఒకవేళ అలా బ్లాక్ మార్కెట్లోకి ఎవరైనా కనుక తీసుకెళ్తే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తాం.
రైతుల సమస్యల మీద ఇచ్చారంటే ఎరువుల కొరత మీద ఇచ్చారు, అన్ని కలిపి ఇచ్చారు.
అవునండి, అంటే మెయిన్గా రైతు సమస్యల్లో ఎరువులది మెయిన్ పార్ట్. అంటే ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ వచ్చి ఎరువులకు సంబంధించింది కాబట్టి ఎరువుల గురించి హైలైట్ చేస్తున్నాము. పనిలో పనిగా రైతులకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు కేవలం ఐదు వేల రూపాయలు వచ్చినాయి. ఆ బ్యాలెన్స్ ముప్పై ఐదు వేలు కూడా వీలైనంత త్వరగా వాళ్ళకి ఎక్కించండి అని చెప్పి అడగడం జరిగింది.
Thank you sir.
మాట్లాడరా?